Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ EAPCET results ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ చాలామంది students, first of all congratulations to many students. And next task ఏంటి సార్, కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, మేము ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకోవాలి, ఎలా అనేది చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి టెన్షన్ స్టార్ట్. అంటే పర్ఫెక్ట్ వేలో ఇక సెటిల్మెంట్ ఇది టైం చాలా ఇంపార్టెంట్ పీరియడ్ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. సో కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది అని అంటే దానికి ఫస్ట్ నేను ఇక్కడ ఇచ్చారు క్లియర్గా, JEE కౌన్సిలింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, జోసా కౌన్సిలింగ్. ఓకే, దాని తర్వాతే ఉంటుందని చెప్తున్నారు. సో ఈ వీడియో సెషన్ ద్వారా JEE తర్వాత కౌన్సిలింగ్ అనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తర్వాత నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను రిజల్ట్స్ గురించి. ఆంధ్ర వెంకటేశ్వర రీజియన్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ సపరేట్ చేశారు, అదొక పాయింట్ చెప్పాలనుకుంటున్నా. నెక్స్ట్ అసలు ఎన్ని కాలేజెస్ ఉన్నాయి సార్ అనేది ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ఆ తర్వాత సార్ నాకు 2000 వచ్చింది, నాకు మంచి కాలేజీలో సీట్ వస్తుందా అని చాలామంది డౌట్ పడుతున్నారు. నేనేమంటున్నా అంటే వస్తుంది అంటున్నా. అప్పుడు ఏమంటున్నారు అంటే స్టూడెంట్స్, సార్ టాపర్స్ టాప్ 500 లోపల 1000 లోపల ఉన్న స్టూడెంట్స్ మెయిన్గా జేఎన్టీయూ ఈ మంచి మంచి కాలేజెస్నే తీసుకుంటారు కదా సార్ అని అంటున్నారు. నేనేమని ఆన్సర్ చేస్తున్నాను అంటే ఎప్సెట్లో టాప్ వచ్చిన స్టూడెంట్స్ JEE మెయిన్స్లో కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చారనమాట, వాళ్ళు రాశారు. కొద్దిమంది స్టూడెంట్స్ JEE mains అసలు రాయలేదు, ఓకేనా, సో మెనీ రీజన్స్ వల్ల. సో వాళ్ళు ఓన్లీ EAPCET మీదనే డిపెండ్ అయ్యారు. సో JEE mains రాసి టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్సెట్లో టాప్ స్కోర్ వచ్చింది. సో వీళ్ళందరూ వెళ్ళిపోతారు కదా, అప్పుడు ఆటోమేటిక్గా నీకు 1000 అబోవ్ ఉన్న టాప్ మోస్ట్ మెడికల్ కాలేజ్ వచ్చే పాసిబిలిటీ 100% ఉంటుంది. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా వన్ బై వన్. ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ చెప్పాను, JEE తర్వాతే కౌన్సిలింగ్. ఇక్కడ ఈ పాయింట్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. JEE తర్వాతే counselling, JEE main advanced counselling తర్వాతే రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఓకే, ఈ ఏడాది ఇంజనీరింగ్లో కళాశాలల అనుమతుల. ఓకే, నెక్స్ట్ అవుతా. అసలు ఎందుకు సార్ JEE తర్వాత అంటే ఇదే ప్రాబ్లం. ఒకవేళ ఇదే EAPCET ముందు కండక్ట్ చేశారు అనుకోండి, ఓకే, EAPCET topper ఎప్సెట్లో ఉన్నాడు, JEEలో కూడా మంచి స్కోర్ ఉంది అనుకో, వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేస్తారు కదా. స్టూడెంట్ రిస్క్ చేయరు, పేరెంట్స్ రిస్క్ చేయరు, చేయకపోవడమే కరెక్ట్. రిస్క్ లైఫ్ మీద రిస్క్ చేయదు కదా. ఇక్కడ జాయిన్ అవుతారు, మళ్ళీ JEE mains అక్కడ జోసాల ఐఐటో ఎన్ఐటో ట్రిపుల్ ఐటో జిఎఫ్టీ ఏదైనా వచ్చింది అంటే అక్కడికి షిఫ్ట్ అవుతారు. అప్పుడు ఇక్కడ సీట్లు మిగిలిపోతాయి కదా. ఆ ప్రాబ్లం తోటి కూడా ఒక తర్వాత స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ జోసా స్టార్ట్ అయింది, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది అది.
ఇక్కడ ఏమంటున్నారు, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ JEE advanced తర్వాత కౌన్సిలింగ్ తర్వాత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ ఏడాది ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతుల ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాలేదు. కొన్ని కాలేజెస్కి పర్మిషన్స్ ఇవ్వాలి, అది కాలేదు. గతేడాది కంటే ఈసారి సీట్ల సంఖ్య స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. సీట్లు పెరుగుతాయి ఈసారి ఆంధ్రప్రదేశ్లో, క్లియర్గా సీట్లు పెరుగుతాయి. టోటల్ ఎన్ని కాలేజెస్ ఉన్నాయంటే 248 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. 248 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ 23,155 సీట్స్ మిగిలిపోయాయని చెప్పారు ఇక్కడ. ఇది చేశాను ఆల్రెడీ దీనిపైన. ఇక్కడ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే టాపర్స్ యొక్క మైండ్ సెట్ చెప్పబోతున్నాను. ఒక పాయింట్ ఏంటి, JEE తర్వాత EAPCET కౌన్సిలింగ్. రెండోది ఏంటి అంటే 248 కాలేజెస్ ఉన్నాయి. ఆ మూడో పాయింట్ ఏంటి అంటే ఆంధ్ర రీజియన్లో ఏ ఏ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి అంటే శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ఉమ్మడి ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. ఇవన్నీ ఆంధ్ర రీజియన్లో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వెంకటేశ్వర రీజియన్లో వచ్చేసి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలు ఉన్నాయి. సో వీటి ప్రకారమే మీరు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు రిజర్వేషన్ ఉంటుంది అనమాట. ఆంధ్ర రీజియన్లో 85%, వెంకటేశ్వర రీజియన్లో 85% లోకల్ అనేది వచ్చేస్తుంది. ఆ రీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూస్తారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఆంధ్ర శ్రీ వెంకటేశ్వర రీజియన్గా భర్తీ చేస్తారు సీట్లను. ఆయా రీజియన్లలో 85% సీట్లు స్థానికులకే. అంటే శ్రీకాకుళం డిస్టిక్ ఉన్న స్టూడెంట్స్ ఆంధ్ర రీజియన్లో 85% రిజర్వేషన్ అనమాట. ఈ డిస్టిక్లన్నిటికీ శ్రీకాకుళం స్టూడెంట్స్ ఆంధ్ర రీజియన్లోకి వస్తారు. ఓకే, ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వాలి. నెక్స్ట్ టాపర్స్ గురించి చెప్తున్నా. ఇంజనీరింగ్లో మొదటి 10 స్థానాలు: అనిరుద్ రెడ్డి 96.39, భానుచరణ్ రెడ్డి 95.57, యశ్వంత్ సాత్విక్ 94.75, రామ్ చరణ్ రెడ్డి 94.20. ఇది ఇంజనీరింగ్. నితిన్ అగ్నిహోత్రి 94.15, విక్రమ్ లెవి 93.84 84, మణిదీప్ రెడ్డి 92.61, త్రిశూల్ 92.58, రుత్విక్ 92.51, వెంకటమణి ప్రీతం 92.43. ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటో చెప్తా, మీకు క్లియర్ అవుతుంది. కొద్దిమంది స్టూడెంట్స్కి ఏ 1000 వచ్చిన వాళ్ళు భయపడుతున్నారు కదా, 2000 వచ్చిన వాళ్ళు నాకు టాప్ కాలేజ్ రాకపోవచ్చు అని వాళ్ళ గురించి. బైపీసీలో కూడా హర్షవర్ధన్ 94.18, నిశాంత్ అక్షింతల 93.58, నెక్స్ట్ అకీరానంద వినయ్ 92.80, BiPC Endrapati Shanmukh 92.38, Satya Venkat 91.95, Sri Shashi Govardhan 91.46, Lakshmi Charan 91.31, Ram Kiriti 91.27, Mohit Sriram 91.15, Suresh Charan 91.14. So వీళ్ళ యొక్క ఏంటి టార్గెట్ ఏంటో చెప్తా. ఇది ఆల్రెడీ చెప్పాను ఇంజనీరింగ్ది.
వీళ్ళు ఏమంటున్నారో చూద్దాం, ఎందుకంటే మనకు లైన్ క్లియర్ అవుతుంది. జోసా వాళ్ళకి వెళ్ళే వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, ఇక్కడికి రారు అనే దానికి ప్రూఫ్ ఇది. ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్లో చేరుతా అంటున్నాడు. ఎవరు? అనిరుద్ రెడ్డి. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సహకారంతో ఏపీ ఎప్సెట్లో మొదటి ర్యాంకు సాధించగలిగాం. ఓకే, ఇతను మొదటి ర్యాంకు అనిరుద్ రెడ్డి. JEE అడ్వాన్స్డ్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో ఈడబ్ల్యూఎస్ విభాగంలో 2వ ర్యాంకు, ఓపెన్ కేటగిరీలో 20 ర్యాంకు వచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా అక్కడికే వెళ్తాడు కదా. ఇతడు ఏమంటున్నాడు? ఏపీ ఎప్సెట్లో రాష్ట్ర స్థాయిలో 25వ ర్యాంకు వచ్చింది, ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్లో చేరుతా అంటున్నాడు. ఓకే, కంప్యూటర్ సైన్స్లో చేరుతాడంట ఇతను. ఓకే, అంటే ఆంధ్ర ప్రదేశ్ EAPCET కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చెయ్యడు అనేది ప్రూఫ్ ఇక్కడ. టాపర్, ఒక టాప్ ర్యాంకర్. క్వాంటమ్ కంప్యూటింగ్లో పట్టు సాధిస్తా, అతని యొక్క టార్గెట్ చెప్తున్నాడు. ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ తీసుకొని క్వాంటమ్ కంప్యూటింగ్లో పట్టు సాధిస్తా అంటున్నాడు. అంటే మనకు కొంత లైన్ క్లియర్ అయింది. అంటే మీరు సార్ నేను JEE జోసా అవన్నీ ఏం రాయలేదు సార్, ఓన్లీ EAPCET రాశాను అంటే ఇలా చూడండి. ఐఐటి బాంబేలో చేరుతా. ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, సాత్విక్, ఇంజనీరింగ్ 3వ ర్యాంక్ స్టూడెంట్. ఏమంటున్నాడు? JEE అడ్వాన్స్లో ఈడబ్ల్యూఎస్ కోటాలో 8, జనరల్ కోటాలో 113 ర్యాంక్ వచ్చింది, ఐఐటి బాంబేలో ఉన్నత చదువులు చదువుతా అంటున్నాడు. ఐఐటికి వెళ్ళిపోతున్నాడు. ఓకే, నెక్స్ట్ సివిల్స్ సాధిస్తా, ఐఐటి మద్రాస్ ఇంజనీరింగ్లో పూర్తి చేస్తా, ఆ తర్వాత సివిల్స్ సాధిస్తా అంటున్నాడు. ఇతని టార్గెట్ ఏంటంటే బీటెక్ మాత్రం ఐఐటీలకు పర్ఫెక్ట్ చేసుకుంటా, తర్వాత నేను అడ్మినిస్ట్రేషన్ సైడ్ వస్తా, సివిల్స్ సాధిస్తా అంటున్నాడు. ఓకే, నెక్స్ట్ నిర్మాణ రంగంలో స్థిరపడతా అంటున్నాడు. ఎవరు? భూపతి నితిన్ అగ్నిహోత్రి, ఇంజనీరింగ్లో 5th rank అంట. BTech artificial intelligence data analysis విభాగంలో ఇంజనీరింగ్ పూర్తి చేస్తా అంటున్నాడు. నా తండ్రి నిర్మాణ రంగంలో ఉన్నారు, నేను ఆ రంగంలోనే స్థిరపడతా అంటున్నాడు. అంటే ఇతను కూడా వెళ్ళిపోతాడు అక్కడ. వైద్య విద్య ఇంకొకటి ఏంటి అంటే ఇతడు ఐఐటి దాని గురించి ఏం చెప్పలేదు, బట్ ఇతని కూడా ఆల్రెడీ వచ్చింది. ఓకే, మంచి ర్యాంక్ వచ్చింది, అక్కడికి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ వైద్య విద్యను బైపీసీ వాళ్ళది, వైద్య విద్యను అభ్యసించి న్యూరాలజిస్ట్గా పేదలకు సేవ చేయడమే నా లక్ష్యం. నీట్ యూజీ పరీక్ష బాగా రాశాను, అందులో మంచి ర్యాంక్ వచ్చాక మంగళగిరి ఎయిమ్స్లో వైద్య విద్యలో చేరతాను అంటున్నాడు. నీట్ ఆల్రెడీ స్కోర్ చూసుకున్నట్లున్నాడు, రిజల్ట్ రాలే ఇంకా, అది వచ్చిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిపోతాను ముందే చెప్పేస్తున్నాడు. ఓకే, నెక్స్ట్ బైపీసీ వాళ్ళకి ఇది. నెక్స్ట్ కార్డియాలజిస్ట్ అవుతా, రోజుకు 15 గంటల పాటు చదివినందున 3వ ర్యాంకు వచ్చింది. నీట్లో మంచి ర్యాంక్ సాధించి వైద్య విద్యను అభ్యసించి కార్డియాలజిస్ట్గా సేవలు అందించడమే నా లక్ష్యం అని చెప్తున్నాడు. అంటే ఇతను కూడా నీట్ వైపు వెళ్తున్నాడు. ఇది మీకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి అగ్రి ఫార్మా విభాగంలో గూడెం విద్యార్థినికి 5వ ర్యాంక్. అగ్రి ఫార్మా విభాగంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెం పట్టణానికి చెందిన యలమోలు సత్యవెంకట 5వ ర్యాంకు సాధించాడు. సత్యవెంకట తల్లిదండ్రులు డాక్టర్ రామకృష్ణ, డాక్టర్ సుచరిత, ఇద్దరు డాక్టర్లే. ఓకే, ఇతను ఏమంటున్నాడు అంటే మంచి వైద్యుడిగా సమాజంలో విశేష సేవలు అందిస్తానని చెప్తున్నాడు. ఇక్కడ మీకు యూస్ఫుల్ అయ్యే పాయింట్ ఏంటి అంటే AP EAPCET top rank వచ్చిన స్టూడెంట్స్ కానీ, బైపీసీలో టాప్ ర్యాంకర్స్ వచ్చిన స్టూడెంట్స్ కానీ, ఇంజనీరింగ్లో బైపీసీలో టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కానీ ఐఐటి నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి మేము అక్కడ ఆ కాలేజ్లో జాయిన్ అవుతామని చెప్తున్నారనమాట. సో మనకి ఇక్కడ ఓన్లీ EAPCET రాసిన వాళ్ళు, లేదా జోసాలో ఎక్కువ ర్యాంక్, ఐఐటీలో నీట్లో ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, దీని మీదే డిపెండ్ అయిన వాళ్ళు, ఒక మంచి ర్యాంక్ అంటే 1000 అబౌవ్ 2000 అలా ఉన్న మంచి క్యాంపస్ సీట్లే వస్తాయి మీకు. ఓకేనా? నో డౌట్ ఎట్ ఆల్. అంటే చాలామంది స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళిపోతారు. ఓకే, జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇంకొకటి, ఎక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ భయపడకండి. మనీని అప్పు చేసి మరీ మేనేజ్మెంట్ సీటు తీసుకోకండి. కన్వీనర్ కోటాలో సీట్స్ వస్తాయి, మీరు తొందరపడకండి. కొద్ది రోజులు మీకు డే టు డే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓకే, ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు త్వరపడకండి. ర్యాంకును చూసి భయపడి ఇప్పుడే కాలేజీలోకి వెళ్తే వాళ్ళు ఎక్కువ మనీ చెప్తారు మీరు, ఎందుకంటే వాళ్ళకు టైం ఉంటుంది కదా. వాళ్ళు 1 lakh చెప్పే దగ్గర 1,50,000, 2 lakhs చెప్పే దగ్గర 2,50,000 ఇలా చెప్తారనమాట, మీ టెన్షన్ చూసి కూడా. సో కొద్ది రోజులు ఆగి డిసిజన్ తీసుకోండి. ఎక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్, నా వర్షన్ అయితే మేనేజ్మెంట్ అసలు జాయిన్ కాకుండా కన్వీనర్ కోటాలో జాయిన్ అయ్యి ఏ కాలేజీలు వచ్చినా సరే దాన్ని బెస్ట్గా మార్చుకోండి అన్నది నా సజెషన్. ఓకేనా my dear students and parents? ఇటువంటి అప్డేట్స్ మీ ఈ ఛానల్లో ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టాప్ కాలేజెస్ గురించి, కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి, నెక్స్ట్ ఏ బ్రాంచ్కి ఎలా ఫ్యూచర్ ఉంది అనే విషయం గురించి ప్రతి ఇన్ఫర్మేషన్ని ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best for your counselling అన్న, and congratulations to students. Okay, bye.